పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం మధ్యలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే 24 గంటల్లో రాష్ట్రంలో పలు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందన్నారు విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్ర అధికారి కేవీఎస్ శ్రీనివాసరావు. రాష్ట్రంలో ప్రజలు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలంటున్న శ్రీనివాస్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం అదేవిధంగా వాయువ్య బంగాళాఖాతం మధ్యలో మరో అల్పపీడనం ఏర్పడినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ వరుస తుఫానులతో రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ఇప్పటికే అటు ఖమ్మం, తెలంగాణలో ఖమ్మంతో పాటు ఏపీలో విజయవాడను అనుకుని ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమయ్యాయి. ఇప్పటికే వరద ముంపులో ఉన్నటువంటి రాష్ట్రంలో మళ్ళీ కూడా ఇప్పుడు తాజాగా మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావం రాబోయే 2 రోజుల్లో కూడా రాష్ట్రంలో పలు జిల్లాల మీద ఉండేట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ అల్పపీడనం ఏ దిశగా సాగుతుంది, దీని ప్రభావం ఏ ఏ జిల్లాల్లో ఉండబోతుంది, అదేవిధంగా ఎక్కడెక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఈ వరుసగా వస్తున్నటువంటి అల్పపీడనాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఇప్పటికే కూడా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వరదలు కూడా ముంచెత్తాయి. మరి తాజాగా కూడా మళ్ళీ అల్పపీడనం ఏర్పడినట్టు తెలుస్తుంది. దీని ప్రభావం ఏ విధంగా రాష్ట్రం మీద ఉండబోతుంది?
ఈరోజు అయితే west central and adjoin north west Bay of బెంగాల్లో అయితే మనకి లో ప్రెషర్ ఏరియా ఏర్పడడం జరిగింది. అది క్రమేపీ స్లోలీ నార్త్ వర్డ్ వైపు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే దీని ప్రభావం చేత నెక్స్ట్ 2 to 3 days వరకు కూడా మన కోస్తా జిల్లాల్లో moderate rains with heavy rainfalls వచ్చే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకైతే నెక్స్ట్ 24 అవర్స్ వరకు మనం అయితే భారీ నుంచి అతి భారీ వర్షం కూడా 1-2 చోట్ల వచ్చే అవకాశం ఉంది చెప్పాం. ముఖ్యంగా ఈ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మరికొన్ని జిల్లాలైనటువంటి శ్రీకాకుళం కానీ, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Kakinada, Konaseema, east and west Godavari and NTR and Krishna ఈ జిల్లాలకి చూస్తే 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా రావచ్చని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం.
అంటే రాబోయే రోజుల్లో ఈ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు దీని ప్రభావంతో ఉన్నటువంటి వర్షాల కారణంగా ప్రజలకు కానీ, రైతులకు కానీ, లేదా మత్స్యకారులకు కానీ ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తుంది?
ఇదైతే ప్రస్తుతం అనుకున్న ఇండికేషన్స్ ప్రకారం అయితే ఇది likely to continue as low pressure area only. Further intensification గురించి చెప్పట్లేదు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఎదురుగాలుల ప్రభావం కూడా కంటిన్యూ అవుతున్న చేత ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని మనం చెప్తున్నాం. అది లాస్ట్ 24 అవర్స్ వరకు కూడా మా కోస్తా జిల్లాల్లో మోడరేట్ నుంచి హెవీ రైన్స్ చాలా ప్రాంతాల్లో నమోదైంది. అత్యధికంగా అయితే చోడవరంలో 11 సెంటీమీటర్స్ రైన్ఫాల్ రికార్డ్ అయింది. అది.
Thank you.
ఇది మొత్తంగా చూసుకుంటే వరుసగా వస్తున్నటువంటి తుఫాన్లు, అల్పపీడనాలతో రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ఇప్పుడు తాజాగా ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ఇది కూడా రాబోయే 2 రోజుల్లో దాని ప్రభావాన్ని చూపించబోతుంది. దానికి సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే కొన్ని హెచ్చరికలు చేసింది. అదేవిధంగా ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళొద్దని చెప్పి రైతులు కూడా తమ పంట పొలాలు పనులు చేసుకునే నేపథ్యంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే ఆయా జిల్లాల అధికారులను అయితే అప్రమత్తం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో వస్తున్నటువంటి వర్షాన్ని నుంచి కూడా ప్రజల్ని రక్షించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేయాల్సిన నేపథ్యంలో ప్రజలు కూడా సంయమనం పాటించి బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా వాతావరణ హెచ్చరిక కేంద్ర అధికారులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.